Jabali teertham Anjaneya స్వామివారి యొక్క అత్యంత శక్తివంతమైన క్షేత్రం ఇది. japali maharshi ఆంజనేయ స్వామివారి కోసం ఈ స్థలంలో జపము హోమము చేసి ఆంజనేయ స్వామివారి యొక్క సాక్షాత్కారం పొందటం జరిగింది. అప్పుడు ఆంజనేయ స్వామివారు తన నమ్మిన భక్తుల కోసం తను ఇక్కడే కొలువై ఉంటానని చెప్పటం జరిగింది. ఈ క్షేత్రంలో ఉన్న రామతీర్థంలో ఏడు మంగళవారాలు స్నానం చేసి తడిబట్టలతో ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు తిరిగితే మనకున్న పంచమహాపాతకాలు తొలగిపోతాయి. భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోతాయి. శని బాధలు తొలగిపోతాయి.
ఎందరో ఋషులు, మునులు, సాధువులు ఈ క్షేత్రంలో సిద్ధి పొందటం జరిగింది. ధ్యానంలో కొద్దిపాటి అనుభవం ఉన్నోళ్ళైనా సరే ఇక్కడ ధ్యానం చేస్తే ఆంజనేయ స్వామి వారి సాక్షాత్కారం కలుగుతుంది. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీ అందరికి నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని, నా ఇన్స్టా ఐడిని ఫాలో చేయండి. ఇంకా మంచి వీడియోలు మీకు అందిస్తాను. Bye friends.
Jabali teertham.